భూమి పుట్టాక ఇప్పటి వరకు ఐదు మహాప్రళయాలు జరిగాయి. చాలా జీవజాతులు, వృక్షజాతులు తుడిచిపెట్టుకుపోయాయి. ఇప్పుడు ఆరవ మహాప్రళయం రాబోతోందని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. ఈ ప్రళయానికి తోడ్పడడం కోసం మనిషి చేసినవి, చేస్తున్నవి ఈ చేతలు సామాన్యమైనవి కాదు, ఇంత అంత కాదు. కానీ ఇప్పటికీ మించిపోయిందేమీ లేదు. దీనికి పరిష్కారం అంటే ఈ ప్రళయాన్ని అడ్డుకునే మార్గం మన చేతుల్లోనే ఉంది. అది కూడా మన కాళ్ల కిందనే ఉంది, మట్టి. మన సమస్యలకు పరిష్కారం మట్టి అంత పురాతనమైనది అని అంటున్నాడు వూడీ హారెల్సన్. ఈయన హాలీవుడ్ నటుడు, పర్యావరణవేత్త. మట్టిని రక్షించుకుంటే చాలా సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ప్రకృతిని అనుసరిస్తూ వ్యవసాయం చేస్తే పెట్టుబడులు తక్కువగా పెట్టచ్చు, ఎక్కువ రాబడి పొందొచ్చు. మట్టి ఆరోగ్యంగా ఉంటే పంటలు ఆరోగ్యంగా ఉంటాయి, జంతువులు ఆరోగ్యంగా ఉంటాయి, మనిషి ఆరోగ్యంగా ఉంటుంది, గాలి నీళ్లు ఆరోగ్యంగా ఉంటాయి. ఇంత సులువుగా ఆలోచించడానికి బదులుగా మనం మొత్తం ఈ అన్నిటి ఆరోగ్యాన్ని పణంగా పెట్టే టైప్లో వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాం. చాలా చోట్ల సారవంతమైన మట్టి విపరీతంగా ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ వాడడంతో ఒట్టి ధూళిగా మిగిలిపోయింది అంటున్నాడు కన్జర్వేషన్ అగ్రానమిస్ట్ రే ఆర్చులేటా. ఈయన అమెరికా, కెనడా, అలాస్కా ఇలా దేశాలన్నీ తిరుగుతూ ఉంటాడు. మట్టిని మళ్ళీ ఎలా ఎలా సారవంతం చేయాలో చెప్తుంటాడు. ఇప్పుడు మన దేశంలో కూడా ఇలాంటి మట్టి డాక్టర్స్ చాలామంది ఉన్నారు, సుభాష్ పాలేకర్ లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళని చూస్తుంటే భూమి మళ్ళీ బాగుపడుతుందనే భరోసా వస్తుంది.